హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? సో యాక్చువల్లీ నేను ఈ టాపిక్ గురించి మళ్ళీ వీడియోస్ అయితే చెయ్యను అని చెప్పేసి అనుకున్నాను. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్పాను అంటే, నేను నిజంగా అనుకున్నాను. లాస్ట్ వీక్ నేను చెప్పాను కదా, అంటే ఇంకా ఇదే మన లాస్ట్ వీడియో అవ్వచ్చు గ్రూప్ వన్ రిజల్ట్స్ గురించి వెయిట్ చేయడం అని చెప్పేసి అని ఒక వీడియో పోస్ట్ చేశాను నేను లాస్ట్ వీక్. అంటే అంత గట్టి నమ్మకం ఉండే, యాక్చువల్లీ ఇంకా సాటర్డే రోజే రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి నిజంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనుకున్నాను అనమాట. సీరియస్లీ అనుకున్నాను. మండే ఇన్ కేసు సాటర్డే కనుక మిస్ అయింది అని అంటే మండే పక్కా వస్తాయని అనుకున్నాను. ఎందుకంటే మనకు సీడీపీఓ రిజల్ట్స్ మండే వచ్చినాయి కదా. నేను ఇంకా నిన్న మండే అంతా ఓకే అదే పలానా ఆ టైంకి వచ్చింది కదా, సో మనం కూడా చూద్దాము. అండ్ గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ కూడా మనకి ఎప్పుడు నైటే ఇస్తుండే, అంటే జిఆర్ఎల్ ఇచ్చినప్పుడు నైటే ఇచ్చారు. And one is to three list, final list ఇవన్నీ కూడా మనకి ఈవినింగ్ టైం అంటే లంచ్ సారీ డిన్నర్ టైంలో అట్లా ఇస్తుండే కదా నైట్ పూట. సో ఎప్పుడు అంతే అవుతుండే కదా. సో నిన్న నిజంగా నేను ఎక్స్పెక్టేషన్స్ అయితే హైలో పెట్టుకున్నాను అనమాట. నిన్నటికి ఇంకా క్లియర్ అయిపోతుంది మనది ఏంటి అనేసి అని నిజంగా అనుకున్నాను. నిన్న నైట్ అంతా పడుకోలేదు. మా హస్బెండ్ తిడుతూనే ఉన్నారు, ఎందుకు పడుకోవట్లేవు, వన్ అయింది టూ అయింది నిద్ర రావట్లేదు ఇంకా. అంటే టూ తర్వాత అదే లెవెన్ తర్వాత పోస్ట్ చేయరు అనుకోండి మ్యాక్సిమము. అండ్ కొన్ని కొన్ని లెవెన్ తర్వాత కూడా పోస్ట్ చేశారు మనకు first time group one results అప్పుడు, ప్రిలిమ్స్ అప్పుడు. సో వస్తే అనుకున్నాను, ఇంకా రాకపోయేసరికి నిజంగా చాలా ఇంకా నిన్నటికి క్లోజ్ అనుకున్నాను నేను. అండ్ ఎందుకు అంత గట్టిగా అనుకున్నానంటే ఫిబ్రవరిలో ఇస్తాము కంప్లీట్గా అని చెప్పేసి టీజీపీఎస్సీ చెప్పింది మనకు. టీజీపీఎస్సీ ఫిబ్రవరి లాస్ట్ కల్లా ప్రిలిమ్స్ రిజల్ట్స్ వస్తాయి, జీఆర్ఎల్ కానీ వన్ is to two కానీ ఫి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా వస్తాయి, మార్చ్ థర్టీ ఫస్ట్ అంటే ఆ లోపు మనకు మొత్తం గ్రూప్ వన్ ప్రాసెస్ అంతా అయిపోతుంది అని చెప్పేసి అన్నారు కదా టీజీపీఎస్సీ. అది మాత్రం అఫీషియల్గా చెప్పినట్టు చెప్పింది. అంటే మరి అది వెబ్ నోట్ ద్వారా చెప్పకపోయినప్పటికీ ఫిబ్రవరిలో అని చెప్పేసి మనకు ఒక కన్ఫర్మేషన్, అది వెబ్ నోట్ ఇవ్వకపోయినప్పటికీ అదే పక్కా అని చెప్పేసి మనం అందరం అనుకుంటున్నాం. ఇంకా ఈ మార్చ్ ఎలక్షన్ కోడ్ కానీ మార్చ్ త్రీ మార్చ్ ఇవన్నీ ఎలక్షన్ కోడ్స్ ఇవన్నీ అడ్డంకు కాదు అని చెప్పేసి మనకు సీడీపీఓ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత మనకు అనిపించింది. సో మార్చ్లో వెళ్ళదు, ఇంకా ఫిబ్రవరిలోనే అయిపోతుంది అని చెప్పేసి నిజంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా నిన్న రాకపోయేసరికి కంప్లీట్గా మొత్తం క్లియర్ పిక్చర్ కనిపించేసింది నాకు. నేను ఫిబ్రవరి మంత్ అంతా వేస్ట్ చేశాను, రిజల్ట్స్ ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అని చెప్పేసి నిజంగా వేస్ట్ చేశాను. అదేదో ఇంకా ఫిబ్రవరి ఫస్ట్ నుంచెల్లే నేను ఎట్లాగో జనవరిలో నేను పాలిటీ అయితే కంప్లీట్ చేశాను కదండి. సో అట్లీస్ట్ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి నేను ఏదైనా సబ్జెక్ట్ చెప్పుకున్నా కూడా తెలంగాణ హిస్టరీ కానీ ఇండియన్ హిస్టరీ కానీ నెక్స్ట్ జాగ్రఫీ కానీ ఇంకా మిగతా ఏమైనా అంటే చిన్న చిన్న పోర్షన్స్ ఉంటాయి చూడండి మనకి, ఎకాలజీ కానీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించిన. సో కొన్ని కొన్ని నా దగ్గర స్టాటిక్ డేటా అయితే ఉండిందనమాట. సో అట్లీస్ట్ ఆ చిన్న చిన్న పోర్షన్స్ అనేటువంటి కంప్లీట్ చేసుకుని ఉంటే ఈ పాటికి అయిపోతుండే మనకి. అంటే కొంచెం పెద్ద సబ్జెక్ట్స్ ఎకానమీ కానీ ఇంకా నార్మల్గా ఎకానమీ కానీ ఇంకా ఏమున్నా హిస్టరీ కానీ కొంచెం పెద్ద సబ్జెక్ట్స్ అన్నీ పక్కకు పెట్టేస్తే మిగతా చిన్న చిన్నగా ఎకానమీ ఎన్విరాన్మెంట్ ఇవన్నీ కొంచెం జాగ్రఫీ కానీ ఇట్లాంటివన్నీ అయిపోతుండే కావచ్చు ఈ ఈ పాటికల్లా.
ఒక వన్ వీక్ అది, ఒక వన్ వీక్ ఇది అని చెప్పుకొని పెట్టుకుంటే అయిపోతుండే. సో టైం అంతా వేస్ట్ అయిపోతుంది నిజంగా. అసలు అంటే ఈ నిజంగా నేనైతే డిసైడ్ అయ్యానండి, ఒక నా అమూల్యమైన మూడు సంవత్సరాలు అయితే నేను దీని మీదనే వెచ్చించాను. ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ ఈ ఒకవేళ ఈ ఇయర్ కనుక పోయింది అనుకోండి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో results వస్తే గ్రూప్ వన్ కనుక పోయింది అని అంటే నిజంగా ఇంకా రాయడానికి అయితే నాకు అసలు మనసు ఒప్పట్లేదు. ఇంకా ఎన్ని సంవత్సరాలు అండి, ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను. ట్వంటీస్లో ఉన్నప్పుడు గ్రూప్ వన్ స్టార్ట్ చేసినాను, ఇప్పుడు థర్టీ ప్లస్ వచ్చేసినాయి, థర్టీ టూ ప్లస్ వచ్చేసినాయి. ఇంకా ఎన్ని సంవత్సరాలని కూర్చుంటే చెప్పండి దీని మీద నేను. సో సీరియస్లీ అసలు ఇంకా ఓపిక పరాకాష్ట అంటారు కదా, సో అది అయిపోయింది. ఫ్రస్ట్రేషన్ ఎక్కువ చూపించలేకపోతే అంటే నార్మల్గా వీడియోస్లో చూపించలేము కానీ చాలా ఎక్కువ బీపీ అయితే హై అయిపోతుంది. నేనే చెప్పాను మనం ఓపికగా ఉండాలి అంటే మన మన పని తప్ప టీజీపీఎస్సీకి ఇంకేం పని లేదా, మనం వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించాలి అని చెప్పేసి నేనే చెప్పాను. కానీ ఒకానొక టైంలో వచ్చిన ఒకానొక టైంలో ఏంటిదంటే మనల్ని మనం కూడా కంట్రోల్ చేసుకోలేమన్నమాట. బయటికి చెప్తాము కానీ మనతో మనం ఫైట్ చేసుకోలేమన్నమాట. ఇంకా మనము ఎంతగానో ఆగుతాం, ఇంకెంతగానో ఆగుతాం అంటే టైం వేస్ట్ అయిపోతుంది, ఏమీ చేయలేకపోతున్నాం, ఒక డిసిషన్కి రాలేకపోతున్నాం. అసలు ఇంకా నేనైతే ఫిక్స్ అయిపోయాను. నేను మా స్కూల్లో చెప్పేశాను అనమాట, అడ్మిషన్ ఫీజుకి డబ్బులు ఇచ్చేసాను. ఇంకా ఓకే అడ్మిషన్ ఫీ అయితే అంటే ఫస్ట్ ఇస్తాం కదండి మనం నార్మల్గా టోకెన్ అమౌంట్ లాగా ఇస్తాం కదా, అది తీసేసుకున్నాను. ఇంకా ఏదైతే అదేంది, ఇంకా ఎంతగానో వెయిట్ చేస్తాం దేనికైనా కూడా. నేను మొన్న చెప్పాను కదా పిల్లల స్కూల్ ఫీ అని చెప్పేసి, పిల్లలకి మా మా పెద్ద పాపకి అయితే ఖచ్చితంగా తీసేసుకోవాలని చెప్పాను కదా. సో చిన్న పాపకి ఇంకా తీసుకోలేదు, మా పెద్ద పాప స్కూల్లోనే చిన్న పాపని వేసేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. సో ఒకరికి ఒకరికి అయితే తీసేసుకున్నాం ప్రజెంట్. సో ఇంకా అయిపోయిందండి. దేనికైనా సరే ఒక లిమిట్ అనేటువంటి ఉంటుంది, దేనికైనా సరే మనము వెయిట్ చేస్తూనే ఉన్నాం వెయిట్ చేస్తూనే ఉన్నాము. ఇంతగానం అంటే ఎందుకు ఇంత పీక్స్లో వెళ్ళిపోయింది అని అంటే ఒక్కసారి సడన్గా వాళ్ళకి ఎలక్షన్ కోడ్ అనేటువంటిది ఎలక్షన్స్ దీనికి సంబంధించింది అడ్డంకి కాదు అని చెప్తున్నారు. అడ్డంకి కాదు మేమంతా పేపర్ వాల్యుయేషన్ అయిపోయింది అని చెప్పేసి అంటున్నారు. సిడిపిఓ results ఇచ్చేసింది, మన results ఎందుకు ఇవ్వలేదు అనేటువంటిది పెద్ద మిస్టేక్, అంటే పెద్ద ఏమంటారు అది చే చే ఏమంటారు మిస్టరీ లాగా అయిపోయింది అనమాట. అండ్ నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను అనమాట, అంటే టీజీపీఎస్సీ వాళ్ళతో మాట్లాడిన వాయిస్ రికార్డ్ అయితే పెట్టారు, భీష్మ యూట్యూబ్ ఛానల్ అనుకుంటా. సో అందులో బ్రదర్ చెప్పారనమాట, తను మాట్లాడినప్పుడు టీజీపీఎస్సీకి కాల్ చేసినప్పుడు మార్చ్ టెన్త్ ఏమో చెప్పారండి మళ్ళీ డేట్. అస్సలు సారీ if I'm wrong, అసలు నిజంగా నాకు అసలు ఇంకా నాకు అసలు ఎందుకు వెయిట్ చేస్తున్నారా అని అనిపించిందండి. నాకు అసలు ఎంత ఇరిటేషన్ వచ్చిందంటే నాకు ఎందుకు నిజంగా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి ఎలక్షన్ కోడ్ మనకు ప్రాబ్లం కాదు అని అన్నప్పుడు నేనేదో నాకు గ్రూప్ వన్ టాప్ వస్తుంది, ఆ టాప్ ఫైవ్ సిక్స్టీ త్రీలో ఉంటాను అని చెప్పేసి నాకు అట్లా అట్లా ఏమీ లేదు. నేను చెప్పాను కదా నేను నెగిటివ్ అయినా తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, కాకపోతే results అనౌన్స్ చేస్తే ఒక రిలీఫ్ అనేటువంటిది ఉంటుంది కదా, ఏదో కట్టేసినట్టు ఉందన్నమాట. అంటే అంటే చాలామంది మనం ఏమనుకుంటామంటే మనము ఫోర్ ల్యాక్ మెంబర్స్లో ట్వంటీ వన్ థౌజండ్కి వచ్చేసినాం కదా. సో ఈ ట్వంటీ వన్ థౌజండ్కి ఫైవ్ సిక్స్టీ త్రీ, ఈ ఫైవ్ సిక్స్టీ త్రీలో చాలామంది ఇంక అనుకుంటారు నాలుగు లక్షల మందితోటి పోటీపడి టాప్ ఇరవై ఒక్క లక్షల మంది దాకా, అంటే ముప్పై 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 వేల మంది దాకా వచ్చినాము. ఆ ముప్పై వేలలో రాసిన వాళ్ళలో మెయిన్స్ రాసిన వాళ్ళలో అన్ని పేపర్స్ ఇరవై ఒక్క వేల దాకా వచ్చినాము. మన ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే అక్కడి నుంచెల్లి ఇక్కడికి వచ్చినాం కదా, ఈ ఇరవై వేల డిజిట్ నుంచి ఐదు వందల అరవై మూడుకి చాలా తక్కువనే ఉంది కదా రేషియో మనము. సో ఖచ్చితంగా ఎవ్రీ వన్ అందరూ మెయిన్స్ రాసిన ప్రతి ఒక్కళ్ళు top five sixty five sixty త్రీలోనే ఉంటాము అన్నటువంటి అసంప్షన్కి వచ్చేసారనమాట. సో రియాలిటీ అనేటువంటి ఫైవ్ సిక్స్టీ త్రీ మెంబర్సే వాళ్ళే టాప్లో ఉండేది, మిగతా వాళ్ళందరూ చాలా బాధపడతారు. కానీ ఇక్కడ ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత రియాలిటీ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడికి రావడం కొంచెం ఈజీయే, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం ఇంకా టఫ్, చాలా పెయిన్తో కూడుకున్న విషయం అనమాట. సో అయినప్పటికీ రియాలిటీ అంతా అర్థం చేసుకొని సరే ఆ ఫైవ్ సిక్స్టీ త్రీలో లేకపోయినా రిమైనింగ్ ఇందులో ఉన్నా సరే ఫెయిల్ అయినా సరే మిగతా నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అని అనుకున్నా కూడా అఫీషియల్గా రిజల్ట్స్ అనౌన్స్ కావాలి. ఇప్పుడు కొంతమంది ఎట్లా ఉంటారంటే కేటగిరీగా ప్రిలిమ్స్ పాస్ అవుతాము ప్రిలిమ్స్ పాస్ అవుతాము అని చెప్పేసి కాన్ఫిడెంట్గా మెయిన్ స్టార్ట్ అయ్యే స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఏంటిదంటే ప్రిలిమ్స్ అఫీషియల్గా వాళ్ళు అనౌన్స్ చేసిన తర్వాత నేను మెయిన్స్ బుక్స్ తీసుకుంటాను, నేను మెయిన్స్కి స్టార్ట్ చేస్తాను అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఎందుకంటే ముందు నుంచెలా హోప్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ అటు దిటు అయిందనుకో చాలా బాధపడతాం. ఎందుకంటే మనకు ఇయర్లీ ఇయర్లీ అట్లీస్ట్ కొంచెం స్ట్రాటజీ అనేటువంటిది మారుతుంది మనకు. ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ ఇయర్లో నేను లాస్ట్ ఇయర్ అంటే మొన్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం మెయిన్స్ రాసినాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ మెయిన్స్ రాయాలి అని అంటే ఖచ్చితంగా మనము ఆ మెటీరియల్ ఫాలో అవుతారా? Maximum seventy percentage of the people కొత్త మెటీరియల్ తీసుకుంటారు. అంటే స్టాటిక్ డేటాతో పాటు డైనమిక్ డేటా, కరెంట్ అఫైర్స్ని కొంతమంది ఏంటంటే స్టాటిక్ డేటాకి కరెంట్ అఫైర్స్ యాడ్ చేస్తూ రాస్తారు. కానీ కొంతమంది అయితే ఇంకా వేరే మెటీరియల్ అంటే అప్పటికి మంచి టాప్లో ఉండి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఎవరైతే టాపర్స్ ఏ ఇన్స్టిట్యూట్లో నుంచి వెళ్ళి తీసుకున్నారో వాళ్ళు చెప్తారు కదా. సో అప్పుడు ఏం చేస్తారంటే అక్కడి నుంచి వెళ్ళి మెయిన్స్ మెటీరియల్ తెచ్చుకొని చేద్దాము అని చెప్పేసి ఐడియా ఖచ్చితంగా ఉంటారు. చూడండి, ఇంకా నేను తప్పు చెప్తే ఇప్పుడు నెక్స్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత చాలామంది టాపర్స్ అంటే టాప్ వాళ్ళు ఉంటారు చూడండి, టాప్ టెన్ వాళ్ళు ఎక్కడెక్కడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినరో అది బయటికి వచ్చిన తర్వాత చాలామంది ఆ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతారు. సో ఇదే జరుగుతుంది ఎక్కడైనా కూడా. సో అట్లీస్ట్ ఇస్తే బాగుండు కదా అని చెప్పేసి నిజంగా నేను చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. అంటే నాకు వస్తుందని కాదు, నిన్న రిజల్ట్స్ వస్తాయని ఏదో ఒకటి తేల్చేస్తే అయిపోతుంది కదా, దేని మీద కాన్సన్ట్రేషన్ లేదు. అంటే కోపం అనేటువంటిది ఎంత తగ్గించుకుందాం అని చూసినా కూడా అరవాల్సి వస్తుంది ప్రతిదానికి. ఆ బీపీ అనేటువంటిది పక్కన ఉన్న వాళ్ళకి అర్థమైపోతుంది. మా హస్బెండ్ అయితే నీకు ఈ మధ్యలో బీపీ బాగా హై అవుతున్నట్టుంది అని చెప్పేసి అంటున్నారు. అర్థం అర్థమవుతుంది కదా, మనము మన బిహేవియర్ అనేటువంటి మారిపోతుంది ఆ పర్టికులర్ టైం పీరియడ్ వచ్చేసరికి. మొన్నటిదాకా చాలా కంట్రోల్డ్గా ఉన్నాను, చాలా మైండ్ని కూల్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇంకా మళ్ళీ అసలు నిన్న వస్తాయి అనుకున్నాము రాలేదు, లాస్ట్ వీకే వస్తాయి అనుకున్నాము రాలేదు, ఫిబ్రవరి ఎండింగ్కి వచ్చేస్తుంది. ఇంకా ఎప్పుడు సరే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ వరకు అలా వెయిట్ చేద్దాం అని అంటే టీజీపీఎస్సీ కాల్ చేస్తే ఇంకా ఏంటిది ట్యాబ్ అంటే మనకు నార్మల్గా డిజి మనకు అన్నీ పెడతారు కదా, మనకు లిస్ట్లో పెడతారు కదా, మనకు పీడిఎఫ్ లాగా జనరేట్ చేసి ఇస్తారు కదా మనకి, అంటే మన లాగిన్ డీటెయిల్స్ ఇవన్నీ అయిపోయినాయి అని చెప్పేసి బయట టాక్. కానీ మళ్ళీ టీజీపీఎస్సీకి లాస్ట్ టైం ఫోన్ చేసినప్పుడేమో ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఇస్తాము అని చెప్పేసి ఒక మాట అన్నారు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేస్తేనేమో ఇంకా అవ్వలేదు. డే అప్పుడు ఫోన్ చేసినప్పుడేమో మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది, వాళ్ళు ఇవ్వడానికే రెడీగా ఉన్నారు, ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఇచ్చేస్తారు, లాస్ట్ వీక్ కల్లా ఇచ్చేస్తారని చెప్పిన ఆ టీజీపీఎస్సీ హెల్ప్ లైన్ వాళ్ళే, హెల్ప్ లైన్ సెంటర్ కాల్ చేస్తే చెప్పిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు మాట మార్చేసరికి నిజంగా అసలు ఇంకా ఇంకా డిలే అవుతున్న కొద్దీ ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది వస్తుందన్నమాట. ఎంత కూల్గా ఉన్నా కూడా ఈ పర్టికులర్ టైంలో నిజంగా మన బ్రెయిన్ని కంట్రోల్ చేయడం అస్సలు కుదరట్లేదు అనమాట. సో ఇంకెవరికన్నా ఏమైనా విషయాలు తెలిస్తే చెప్పండి, అంటే ఏంటి రీజన్ రీజన్ బిహైండ్ this. నిజంగా సీడీపీఓ రిజల్ట్స్ ఇచ్చినప్పుడు నిజంగా మన ప్రాసెస్ అయిపోయిందా అవ్వలేదా, లేకపోతే న్యూస్ పేపర్ల వాళ్ళే ఇట్లా చెప్తున్నారా? అండ్ అంటే టీజీపీఎస్సీ చెప్పింది కదా మనకి ఫిబ్రవరి ఎండింగ్ కల్లా రిజల్ట్స్ ఇచ్చేస్తాము అని చెప్పేసి అన్నది కదా, సో అది అది రాంగా అసలు ఏంటి అసలు ఏ నాకైతే ఏం తెలియదండి. నిజంగా నేను అనుకున్నాను లాస్ట్ వీకే వస్తాయి అని చెప్పేసి గట్టి నమ్మకం పెట్టుకున్నాను. అండ్ లేకపోతే నిన్ననన్నా నైట్ వస్తాయి అని చెప్పేసి నిన్న నైట్ అంతా కాపు కాసుకొని కూర్చున్నాను. ఇక నిన్న రాకపోయేసరికి అసలు ఈ వీడియో తీయొద్దని అనుకున్నాను, ఎందుకంటే లాస్ట్ వీకే చెప్పాను నేను రిజల్ట్స్ గురించి వెయిట్ చేయడం లాస్ట్ వీకే, ఇంకా అదే లాస్ట్ వీడియో అని చెప్పేసి ఇంకా తీ తీస్తున్నాను అని అంటే అప్పుడున్న నా కాన్ఫిడెన్స్ ఇప్పుడు జీరో అయిపోయింది నిజంగా, ఇంకా రావేమో అని చెప్పేసి ఇంకా అయిపోయింది అనమాట నాకు. సో what ever అండి, ఒకసారి ఇచ్చేస్తే అయిపోతుంది కదా. అంటే పాస్ అయినా ఫెయిల్ అయినా తెలిసిందనుకోండి అఫీషియల్గా, సరే ఏడుస్తాము, తర్వాత మళ్ళీ బయటికి వచ్చేసి ఏదో ఒకటి డిసైడ్ అవుతాం కదా. సో అది ఇప్పుడు నా వల్ల వన్ వీక్ వన్ మంత్ నేను ఊరికే టైం వేస్ట్ చేశానేమో, అట్లీస్ట్ మనం ఒక టూ త్రీ సబ్జెక్ట్స్ అనేది డిస్కస్ చేసేవాళ్ళం కదా అని చెప్పేసి అదొక బాధ అనమాట. నెక్స్ట్ టైం అయితే ఇంకా అప్లై చేసే ఓపికనైతే నాకు లేదండి నిజంగా. ఎందుకంటే త్రీ ఇయర్స్ నేను టైం స్పెండ్ చేసినప్పుడు ఈ త్రీ ఇయర్స్లో అంటే మూడు సంవత్సరాలు కష్టపడ్డా కూడా వన్ is to two లిస్ట్లో రాలేదు అని అంటే ఇంకా నేను డిసైడ్ అయిపోతాను ఒకటే. మేబీ మనము ఇంకా చెప్పాను కదా, అంటే పెద్దదానికి టార్గెట్ చేసామేమో, ఇంకా నాలాంటి వాళ్ళకు రాదేమో అంటే ఇంకా ఇప్పుడు అంటే నేను ఒక హౌస్ వైఫ్గా, యాజ్ ఏ బిజీ హౌస్ వైఫ్గా, మదర్ ఆఫ్ టూ కిడ్స్, నాకు మేబీ ఈ టైం అనేటువంటి సరిపోదేమో, నాలాంటి కేటగిరీ వాళ్ళకి రాదేమో అని చెప్పేసి అనుకుంటాను. వస్తే సంతోషమే కదా, వస్తే చాలామంది హౌస్ వైఫ్స్కి మోటివేషన్ లాగా ఉంటుంది. ఫలానా ఆమె ఇద్దరు పిల్లల్ని వేసుకొని చదివింది, ఆమె వచ్చింది, ఆమెకి at least one is to two లిస్ట్లో వచ్చినా కూడా చాలామందికి మోటివేషన్గా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతారనమాట. రాలేదంటే మాత్రం ఇంకా నేను ఫిక్స్ అయిపోతాను, ఇంకా త్రీ ఇయర్స్ టైం వేస్ట్ చేశాను, మళ్ళీ next three years four years అంటే పెట్టలేను. కంప్లీట్ ఏడెనిమిది సంవత్సరాలు ఇంకా అప్పటికి మా పిల్లలు ఇంకా ఏమంటారు సిక్స్త్ సెవెంత్ క్లాస్కి వస్తారు, ఇంకా అవన్నీ వద్దు ఇంకా నాకు. ఇంకా నేనైతే డిసైడ్ అయినాను, ఇది ఒకసారి ఇచ్చేస్తే నా ఫేట్ అనేటువంటిది నేను తెలుసుకుంటాను. వన్ is to టూలో ఉంటేనేమో okay we are at least అంటే అక్కడ దాకా వచ్చాం కదా, నెక్స్ట్ టైం ట్రై చేస్తే మేబీ మనం సెలెక్ట్ అవుతామేమో అన్న ఆశ ఉంటుంది. వన్ is to two లిస్ట్లో కూడా లేదు అని అంటే మాత్రం ఇంకా నేను డిసైడ్ అవుతాను, మేబీ గ్రూప్ వన్ అనేటువంటిది not my cup of tea అని చెప్పేసి అయితే నేను ఫిక్స్ అయిపోతాను. And group two group three మీద కూడా లెస్ ఛాన్సెస్. ఇంకా ఇవన్నీ వదిలేసి ఇంకా నార్మల్గా నా నార్మల్ జీవితం అయితే నేను గడిపేస్తాను. అండ్ అట్లాంటప్పుడు కూడా నేను ఏమంటారు, అప్పుడు కూడా నా నోట్స్ అనేటువంటి ఎవరికైనా కావాలి అని అనిపిస్తే ఇంకా అట్లీస్ట్ ఇక యూట్యూబ్లోనన్నా నేను క్లాసెస్ అయితే చెప్పుకుంటాను. అండ్ ఫెయిల్ అయిన ప్ర ఫెయిల్ అయిన వాళ్ళు క్లాసెస్ చెప్పకూడదు అని అంటే అసలు మనకు భూమి మీద ఏ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ అయితే ఉండవు. అదొకటి ఫైనల్గా చెప్పాలనుకున్నాను. సో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అండ్ మీ ప్లాన్ బి ఏంటనేటువంటిది I just want to know. నా ప్లాన్ బి అనేటువంటి చెప్పేశాను కదా, ఇంకా యూట్యూబ్లోనే ఉంటాను. ఇంకా ఎక్కడ బయటికి వెళ్ళి జాబ్ చేయలేని పరిస్థితి నాది. నా పిల్లలు ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ వచ్చే వరకు నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేను. ఎందుకంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి నేనే అన్నీ చూసుకోవాలి కాబట్టి నేను బయటికి వెళ్ళి జాబ్ చేయడం అనేటువంటిది కుదరదు. అండ్ నైన్ టు త్రీ వరకే జాబ్ చేసేటిది అంటూ ఏమీ ఉండదు. ట్రావెలింగ్కే టూ త్రీ అవర్స్ పడుతుంది. సో టెన్ టు వన్ ఈ టైం, టెన్ టు వన్ మధ్యలో లంచ్ బ్రేక్ ఒక్క వారు రెండు గంటలు పనిచేసే జాబ్స్ అయితే ఉండేవి కదా. ఇంకా యూట్యూబ్లోనే ఉంటానన్నమాట, క్లాసెస్ చెప్పుకుంటూ ఉంటాను. సో అంతేనండి, బై.